Welcome to TJ9 news. ఆపదలో ఉన్న నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసి ఆదుకునే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ ఈరోజు మరో నిరుపేద కుటుంబానికి సహాయం అందించారు. పశ్చిమగోదావరి జిల్లా గణపవరం మండలం కేశవరం గ్రామంలో ఏ ఆధారము లేని మరియు అనారోగ్యంతో ఉన్న మామిడిశెట్టి గణపతి నాగమణి వృద్ధ దంపతులకు ఎక్స్ రాష్ట్ర నెట్ క్యాంప్ డైరెక్టర్ పాటి శివకుమార్ గారి చేతుల మీదుగా 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశామని సంస్థ అధ్యక్షులు కట్టా భాస్కర్ తెలియజేశారు. గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యంతో ఉన్న ఆ అనాథ వృద్ధ దంపతులు ఇద్దరూ వైద్యం చేయించుకునే పరిస్థితి లేక, ఆర్థికంగా ఆదుకునేవారు లేక ఇబ్బందులు పడుతూ దాతల నుండి వైద్యం మరియు ఆర్థికంగా సహాయం అర్జిస్తున్నారు. ఈ క్రమంలో సంస్థ సభ్యులు ఇళ్ల నరసింహమూర్తి గారికి ఈ విషయం తెలియడంతో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తిని సహాయం కోరారు. వెనువెంటనే స్పందించిన సంస్థ సభ్యులు విరాళాలు సేకరించి 50,000 సమకూర్చి ఈరోజు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు గుబ్బల శ్రీనివాస్, చింతపల్లి లక్ష్మీనారాయణ, గుత్తుల వాసు, వెంకటేశ్వరరావు, శీలబోయిన అప్పారావు, శీలబోయిన వెంకటేశ్వర్లు మరియు గ్రూప్ సభ్యులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మా పెద్దలు, అలాగే పెద్దలు అనాలో లేకపోతే మా అన్నయ్య అనాలో తెలియదు, మా అన్నయ్య పాటి శివకుమార్ అన్నయ్య గారికి, అలాగే మా అకౌంటెంట్ గుబ్బ శ్రీని గారికి, పశ్చిమగోదావరి జిల్లా పెద్దల శెట్టిబలిజ పెద్దలు గుత్తుల వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఈ కార్యక్రమం రావడానికి ముఖ్య కారణం ఇల్లా నరసింహమూర్తి బాబీ గారు మాకు ఈ గ్రూప్లో ఈ కార్యక్రమం తెలియజేసిన వెంటనే వృద్ధ దంపతులు కదా, ఏదో మనం కొద్దిగా చేస్తే సరిపోద్ది అనుకున్నాం. ఆ టయాన్ని ఆయన తెలియజేయడం ఏంటంటే వారికి వెనకాల ఎటువంటి ఆధారం లేదు, వారికి వచ్చే ఒక పెన్షన్ అంటే ఒక 3,000 4,000 రూపాయలతో వాళ్ళ కుటుంబం పోషించుకోవాలి లేదా వైద్యం చేయించుకోవాలో తెలియట్లేదు వాళ్ళకి. వాళ్ళ కుమార్తె ఫస్ట్ చనిపోయింది, తర్వాత కరోనా టైంలో వాళ్ళ అబ్బాయి కూడా చనిపోవడంతో వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదని బాబీ గారు తెలియజేయడం, వెంటనే ఏం చేయాలి అంటే ఆలోచించి గ్రూప్లోనే కొద్దిగా పెట్టి కార్యక్రమం పెద్దగా చేద్దామని అనుకున్నాం. మరి గ్రూప్ సభ్యులందరూ కూడా సహకరించి ఈరోజు 50,000 రూపాయలు ఇచ్చారు. మరి ఆ గ్రూప్ సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పశ్చిమగోదావరి జిల్లా కేశవరం గ్రామానికి చెందినటువంటి మామిడిశెట్టి గణపతి గారు దంపతులు, వారిద్దరూ కూడా చెప్పడానికి కూడా చాలా బాధమైన పరిస్థితి. ఎందుకంటే వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళ కుటుంబ నేపథ్యం, వాళ్ళ పరిస్థితి తెలుసుకున్న తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరికి ఉన్న ఏకైక దిక్కు వారి కుమారుడు. గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ నుంచి రూపాయలని వారిద్దరికీ అందజేయడం జరుగుతుంది. పెద్ద ఆయన ఒకటే మాట చెప్పారు, వాళ్ళ మనవరాలు కుమారుడు చనిపోయిన తర్వాత వాళ్ళ మనవరాలు చదువుకోవాలని ఒక కోరిక గురించి వాళ్ళు బాధపడుతున్నారు. కోడలు కూడా ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఒక కుటుంబ నేపథ్యాన్ని నడిపిస్తూ ఉందని. ఈ వృద్ధాప్యంలో కూడా వాళ్ళ బిడ్డ కూతురు గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మన సంస్థ నుంచే కాదు, ఇంకెవరి నుంచైనా కూడా, ఒకవేళ పెద్దలు ఎవరి దగ్గర నుంచైనా మా స్థాయి నుంచి కూడా మా వల్ల మేము అయ్యేది ఖచ్చితంగా ఆ పిల్ల చదువు విషయంలో, ఆ పాప చదువు విషయంలో ఖచ్చితంగా సహకారం అందిస్తామండి. ఈరోజు మీకు ఈ సహకారం అందించడానికి మూల కారణం నిజంగా ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి ఈ సంస్థ చాలా సంవత్సరాల నుంచి ఎవరైతే ఆర్థికంగా ఇలాగ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి చేతనైన సహాయం చేయాలని. వీళ్ళందరూ కూడా కోటీశ్వరులు కాదండి, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అపర కోటీశ్వరులు కాదు. చాలా చిన్న చిన్న ఉద్యోగాల కోసం గల్ఫ్ వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తులో తీర్చిదిద్దాలనే ప్రయత్నంతో 25,000, 30,000, 40,000 అలాగే చిన్న చిన్న జీతాలతో అక్కడ వాళ్ళు నివసిస్తూ కుటుంబాన్ని వదిలి ఎంతో కొంత సాయం ఇలా మీలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చెయ్యాలని వాళ్ళ ఆలోచనతో ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ అనేది ఏర్పడింది.
గణపవరం మండలం కేశవరంలో మామిడిశెట్టి గణపతి గారి వారి కుటుంబానికి గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి వాట్సాప్ గ్రూప్ అలాగే సేవా సంస్థ మరి 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మరి వారికి ఆర్థిక సహాయం అందించినటువంటి గ్రూప్ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున మరి పాదాభివందనం. మరి చాలా చక్కగా మరి జిల్లాలు దాటి అలాగే ఈస్ట్ వెస్ట్ ఉభయ రాష్ట్రాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.